దేవతకి నేను అభిషేకం చేశాను అని నా ఖాతాలో వేస్తారు అమంత్రకం మంత్రం లేకుండా నీళ్లు పోస్తే పోటీ వీడివాడ కామాక్షి అమ్మవారి అభిషేకం చేశాడు వెళ్ళి కాదు పితృదేవత ఎదురు చూస్తుంటారట ఎవడైనా గరుగు స్తంభం వేసేవాడున్నాడా అని చూస్తుంటారట ఆవుకి మన అభ్యున్నతి కోసం ఈశ్వరుడు ఒక బలహీనత పెట్టాడు దానికి తోకతో కొట్టుకుంటుంది ఎక్కడన్నా దొరద నిజంగా తోక తగిలితే కర్ర పెట్టి కొట్టినట్టు ఉంటుంది అలా కొడుతుంది ఇంకా వెనక్కి ఏదైనా వస్తే కొబ్బుతో గీరి కానీ కంటి కింద పెట్టింది అనుకోండి చివి పక్కన దొరకబెట్టింది అనుకోండి గంగడోలు పెట్టింది అనుకోండి దాన్ని గోక్కోవడానికి ఆధారం కాబట్టి అది బాధపడుతుంది గరుగు స్తంభం అని వేస్తారు ఆ గరుగు స్తంభం వేస్తే అది ఏం అంటే కంటి కింద దొరద పెడితే కంటిని ఇలా పెట్టి ఎంతవరకు గోక్కోవాలో అంతవరకే గోక్కుంటుంది గంగడోలు పెడితే గంగడోలు దానికి సిద్ధుతుంది అలా ఆవు కానీ గరుకు స్తంభాన్ని రుద్దినప్పుడు కొన్ని వెంట్రుకలు రాని కింద పడిపోతాయి పితృదేవతలు ఎదురు చూస్తుంటారట నా వంశంలో ఎవడైనా గరుకు స్తంభం వేసేవాడు ఉన్నాడా అలా వెంట్రుకలు కానీ కింద పడ్డాయా ఉత్తర క్షణంలో గరుకు స్తంభం వేసినటువంటి వాడి యొక్క ఏడు తరాల వాళ్ళని నరకలోకంలోంచి స్వర్గానికి ఉత్తీర్ణులు చేస్తారు నేను చెప్పట్లేదు వేదం చెప్తా ఒక గోవు నుండి అంతటి అభ్యున్నతి ఉంది అందుకే గోశాలలో గరుకు స్తంభాలు వేయడానికి మేము విరాళాలు ఇస్తామంటే నేను ఎవ్వరి దగ్గర నయా పైసా పుచ్చుకోవద్దు చెప్పాను ఇంత కష్టపడి శ్రమదానం చేసిన వాళ్ళు వాళ్ళు ఎవరున్నారో అందరికీ ఆ ఫలితం దక్కాలి అందరి పేరు మీద గోశాల వాళ్ళవి గరుకు స్తంభాలవి ఇవ్వని చెప్పారు తప్ప ఒక్కళ్ళే గరుకు స్తంభాలకి విరాళం పుచ్చుకోవద్దు అని చెప్పారు అందరికీ దక్కాలి ఆ భాగ్యం వేదం ప్రమాణమైనప్పుడు ఒక్క గోవు అంత గొప్పది గోవుకి చేసినటువంటి సేవ అగ్నిహోత్రానికి చేసిన సేవ దాని వలన అంత శ్రేయస్సు కలుగుతుంది విశేషించి ఒక్క గోశాల ఉంటే ఒక్క